ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని vemulawada పట్టణంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావులు వేరువేరుగా పాల్గొని బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌక్ నుండి బద్దిపోచమ్మ ఆలయం వరకు మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో డోలు వాయిద్యాల మధ్య ర్యాలీగా తరలి వెళ్లారు. పోచమ్మ దీవెనలు ప్రజలందరికీ ఉండి పాడి పంట బాగుండాలని బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీ చైర్పర్సన్ తులా ఉమా, నాగం కుమార్, జక్కుల తిరుపతి, కనుకయ్య, ఒల్లెం నాగరాజు, నాయకులు రామతీర్థపు రాజు, గోస్కుల రవి, కురుమ సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
బోనాలు తీయడం అంటేనే ఇవాళ అమ్మవారు ఆశీస్సులు మా అందరిపైన ఉండాలి, పాడి పంట అన్నీ మంచిగా ఉండాలి, మంచిగా పండాలి, పాడి మంచిగా ఉండాలి, అన్ని రకాల ఆరోగ్యంగా మంచిగా ఉండాలనేటువంటి, మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో బోనాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అమ్మవారిని నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఇవాళ అమ్మవారిని వేడుకుంటే ఏదైనా సాధ్యమే అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని నిజం చేస్తూ అమ్మవారి ఆశీస్సులు vemulawada ప్రజలపైన, కుర్మ సంఘం నాయకులపైన, ఈ ప్రాంత ప్రజలందరిపైన ఆశీస్సులు ఉండాలని, దీవెనలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
పట్టణ కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఆరోసారి జరిపే ఈ బోనాల పండుగకు మరి కుల బాంధవులందరికీ, సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది నిరంతరంగా ఏదైతే అమ్మవారిని నమ్మి చేసే ఈ కార్యక్రమంలో మరి అందరూ కూడా భాగస్వాములై వారి కోరిక మేరకు అమ్మవారు అందరిపై ఆశలు ఉంచుతారని ఒక సంపూర్ణమైన నమ్మిక. ఎందుకంటే ఇటువంటి ఒక నమ్మికతోనే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి ఈ కార్యక్రమంలో అమ్మవారి ఆశీస్సులు కుర్మ సంఘ సోదరులు, కుల బాంధవులతో పాటు మరి ఈ vemulawada పట్టణము, vemulawada నియోజకవర్గం, రాష్ట్ర ప్రజలందరి మీద కూడా మరి ఆయుర ఆరోగ్యాలు కానీ, ఐశ్వర్యం కానీ, వారు చేసే కుల వృత్తులలో కానీ అన్నీ కూడా బాగుండాలి, పాడి పంట కూడా బాగుండాలని కోరుకుంటూ మరి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ఈరోజు vemulawada పట్టణంలో మరి కుటుంబ బాంధవులు మరి పోచమ్మ బోనాలు తెస్తున్నారు. ఈ బోనం అనేది తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రత్యేకం. ఈ సంస్కృతి దేశంలో ఎక్కడ లేదు. ఈ తెలుగు జాతికి, ముఖ్యంగా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక. మరి అమ్మవారు అందరిపైన దీవెనలు ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, అందరూ జీవితంలో బాగుపడాలని మనం అమ్మవారిని కోరుకున్నాం. అందరికీ ధన్యవాదాలు.
పట్టణ కుర్మ సంఘం ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ బోనాలు, అలాగే బీర బీరప్ప మాంకలమ్మ కామలతి బోనాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, కుర్మ కుల బాంధవులకు అందరికీ మంచి జరగాలని, అదేవిధంగా పాడి పంట అభివృద్ధి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బద్దిపోచమ్మ, జై కుర్మ, జై.
జై కుర్మా, జై కుర్మా.
ఈరోజు అందరు ఐక్యతగా ఉండి చేసినటువంటిది బోనాల పండుగ. ఇది ఎల్లవేళ పాడి పంట రైతులకు మరి ప్రతి ఒక్కరికి తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి జరగాలని వేములవాడ రాజన్న సాక్షిగా, బద్దిపోచమ్మ సాక్షిగా ఇవాళ మాకు సీనన్న గారు అధికారికంగా మరి డోలు బృందం గవర్నమెంట్ తరఫున మరి మహిళలు బోనాలు ఇవన్నీ తెప్పించి ఇది ఘనంగా చేసినందుకు ఆది సీనన్న గారికి, మా ఎమ్మెల్యే గారికి, విప్పు గారికి మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ.